శ్రీరాముడి పాదుకలపై అయితే రకరకాల అంటే మన శ్రీ విష్ణువుకు జన్మలకు సంబంధించి కొన్ని ఆకారాలను అయితే ముద్రించారు. అది ఒక్కొక్క దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇది శ్రీరామచంద్ర వారి పాదుకలు అన్నప్పుడు మామూలుగా జనరల్గా ఉండే దేవాలయాల పాదుకలు అంటే దేవాలయాల పాదుకలు ఏమి ఉండవు. ఒక గురువులు సాయిబాబా అనుకోండి, లేకుంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అనుకోండి, లేకుంటే మన రాఘవేంద్ర స్వామి అనుకోండి, అటువంటి గురువుల వారి పాదుకలే ఉంటాయి. అటువంటి పాదుకలు అన్నప్పుడు అట్లనే మనకు శ్రీరామచంద్ర వారికి ముఖ్యంగా పాదుకల సన్నివేశం, సందర్భాలు, సింహాసనంలో పెట్టి కూడా రాజ్యాన్ని పరిపాలన చేసిన స్టో చరిత్రలు మన దగ్గర ఉన్నాయి.
మనం గతంలో చూసాం, రాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు భరతుడు రాముడి పాదుకలు పెట్టి మనం పాలించాడు. సో
అయితే అన్నయ్య వనవాసం పోయినప్పుడు తమ్ముడు నేను పరిపాలన చేయలేను, నా అన్నయ్య విడిచిపెట్టి నాతోని కాదని చెప్పినప్పుడు, నేను చేసిన ఆ సింహాసనంలో నేను కూర్చొని నేను పరిపాలన చేయలేను, అన్నయ్య గారు ఇచ్చిన పాదుకలు ఇస్తే ఆ పాదుకలు సింహాసనం పెట్టి నేను పూజ చేసుకొని ఆ పరిపాలన సాగిస్తా, అది కూడా ఇన్ని రోజుల వరకే, దాని తర్వాత నేను ఉండను, నేను ఆయననే రావాలని చెప్పేసి ఆ చరిత్ర అనేది మన హిందూ సాంప్రదాయంలో రామాయణంలో ఉన్నది అది. అట్లనే అంత గొప్ప పేరుగాంచిన శ్రీరామచంద్ర వారి పాదుకలు మేము చేయటం అంటే, అందుకే చెప్తున్నాను నేను, శ్రీరామచంద్ర వాళ్ళు ఇచ్చిన మాకు వరం అది. అయితే అటువంటి పాదుకలు మరి ఏ ఏ పద్ధతిలో చేయాలి, ఆషమాషి కాకుండా ఏ పద్ధతిలో చేయాలి, దాని మీద ఏమి ఆ లక్షణాలు ఏం కనబడాలి పాదుకల మీద అనే ఆలోచనతోటి ఈ చల్ల శ్రీనివాస్ దగ్గర ఒకటి పాతది ఒక శ్రీరామచంద్ర పాదుకలు ఉన్నాయి, వెండివి ఉన్నాయి. దాని మీద ఎక్కువ ముద్రికలు లేవు. కాకపోతే దాని మీద ఉన్నవి ఏంటంటే శంకు చక్రాలు, సూర్యచంద్రులు వీళ్ళు ఉన్నారు. దాన్ని కొంచెం బేసిక్గా ఆధారం చేసుకొని మేము మా దగ్గర ఉన్న పాత శిల్పశాస్త్ర గ్రంథాలు తీసుకొని దాంట్లో కొన్ని విష్ణు సాంప్రదాయానికి సంబంధించిన లక్షణాలు ఉన్న ముద్రికలు తీసుకొని ఆ ముద్రలకు పేపర్ మీద డ్రాయింగ్ చేసుకొని ఆ పేపర్ను వాళ్ళకు పంపించడం జరిగింది. వాట్సాప్లో పంపిస్తే వాళ్ళు అన్నీ చూసి సర్లే పర్లే మంచిగా ఉంది ఇది, మనం అనుకున్న దానికంటే తొమ్మిది ముద్రికలు వస్తున్నాయి సాంప్రదాయము, విష్ణుమూర్తి సాంప్రదాయం, విష్ణు విష్ణుమూర్తి కనుక అట్లా వచ్చినాయని చెప్పేసి అది వేసినాము. ఆ ముద్రికలు వేసినవి ఏంటివంటే మొట్టమొదలు విష్ణుమూర్తికి శంకు చక్ర శంకు చక్రాలు చేతిలో ఉండే ఆయుధాలు, దాని తర్వాత వచ్చేసి సూర్యచంద్రులు, దాని తర్వాత వచ్చేసి ఒక ఆవు, ఒక ఏనుగు, దాని తర్వాత వచ్చేసి ఒక కత్తి, ఒక విల్లు, దాని తర్వాత వచ్చేసి ఒక కలశము, దాని తర్వాత రెండు జెండాలు, రెండు పద్మాలు, ఒక కలశము, ఒక అంకుశము, ఇవన్నీ కలిపి మేము తొమ్మిది ముద్రికలు దాని మీద ఉబ్బెత్తు పనిలో తీసుకున్నాం అన్నమాట.
ఓకే ఓకే
ఆ ఆ వేనే తర్వాత ఆ వీటితోటి మేము ఒక బ్రాస్ షీట్ తోటి దీన్ని మాస్టర్ పీస్ మొదలు తయారు చేసుకున్న తర్వాత దానికి ఎంత థిక్నెస్ రావాలని చెప్పేసి ఆ థిక్నెస్ గురించి కిందంగా హుడ్డు పెట్టేసి అది పన్నెండున్నర అంగుళాల పొడవు, ఐదున్నర అంగుళాల వెడల్పుతోటి ఈ ప్యాటర్న్ మొదలు మాస్టర్ పీస్ తయారు చేసుకున్న తర్వాత దాన్ని ఏ లోహంలో మనము క్యాస్టింగ్ వర్క్ చేయాలి, సాలిడ్గా ఉండేది, షీట్ వర్క్ కాదు ఇది, సాలిడ్గా ఉండాలనేది ఆలోచనతోటి ఈ ట్రస్ట్ వాళ్ళతోటి మేము కూర్చొని దాన్ని చర్చించుకున్నప్పుడు వాళ్ళు మనకు ప్యూర్ కం ప్యూర్ కాప్ రాగిలో పంచలోహం తయారు చేసుకొని అందులో మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని మనము క్యాస్టింగ్ పూర్తి చేద్దామని నిర్ణయానికి వచ్చినాము. ఫస్ట్ రాగి మొత్తం మూసలకు పదిహేను కేజీల దాకా పెట్టి దాంట్లో ఒక రెండు కేజీలు పంచలోహం కలుపుకొని అది ఒక టూ డేస్లో మేము అది క్యాస్టింగ్ వరకు కంప్లీట్ అయిపోయింది మాకు.